జస్ట్ విజయవాడ హైవేకి వాకబుల్ డిస్టెన్స్లోనే ఒక మంచి త్రీ బిహెచ్కే ఫ్లాట్ వచ్చింది. ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి నార్త్ ఈస్ట్లో ఉంటుంది. మనకి కింద కూడా కార్ పార్కింగ్ అనేది అవైలబుల్ ఉంది. దీంట్లో మనకి లిఫ్ట్ ప్రొవిజన్ కూడా అవైలబుల్ ఉంది. ఇప్పుడు మనం ఫ్లాట్ లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఈ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చేసి మనకి నార్త్ ఫేస్ అండి. Brand new three B H K flat అనమాట. మనకి ఫుల్లీ ఫర్నిచర్తోని సేల్కి అనేది వచ్చింది. ఇది మెయిన్ Location వచ్చేసి మనకి విజయవాడ హైవే Hayatnagar Peddaamberpet దగ్గర వస్తుందండి ఈ ఫ్లాట్. ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ ఉంటే అలా ఐదు ఫ్లోర్లు ఉంటాయి అన్నమాట. సో టోటల్గా మనకి ఇది వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్లో మనకి ఫ్లాట్ అనేది అవైలబుల్ ఉంది. మనకి ఇక్కడ చూసుకోవచ్చు, కిచెన్ నుంచి కూడా బాల్కనీ వస్తుంది, ఒక వాష్ ఏరియా కూడా మనకి దీంట్లో వస్తుందండి. ఇక్కడ మీకు రైట్ సైడ్లో కూడా ఒక బాల్కనీ వస్తుంది అనమాట. సో ఫిఫ్త్ ఫ్లోర్లో మనకి ఫ్లాట్ అనేది ఉంది. సో ఈ ఫ్లాట్ సైజ్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ థర్టీ ఎస్ఎఫ్టీలో ఈ ఫ్లాట్ సైజ్ అనేది ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ మనం అంతా కూడా డైనింగ్ ఏరియా మరియు చిన్న హాల్ టైప్ కూడా ఉంది బెడ్రూమ్స్కి వెళ్ళే ముందు. సో ఫస్ట్ ఒక బెడ్రూమ్ కవర్ చేసుకుందాము. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఎలా వస్తుందని మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ నేను మీకు మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను, ఇంకోటి చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను. ఓకే, ఇక్కడ మీరు చూసుకోవచ్చు, దీంట్లో ఇది new flat, north face, lift ఉంది మరియు పవర్ బ్యాకప్ కూడా దీంట్లో అవైలబుల్ ఉందండి. బిల్డింగ్ వచ్చేసి మనకి నార్త్ ఫేస్తో ఉంటుంది. ఇక్కడ చూసుకుని ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్. మీకు కబోర్డ్ సిస్టమ్స్ అనేటి వాష్ ఏరియా కనిపించకుండా మొత్తం క్లోజర్తోని కవర్ చేసారు. ఇలా ఓపెన్ చేస్తే మీరు వాష్ ఏరియా దాంట్లో కూడా వెళ్ళొచ్చు అనమాట. సో చాలా బాగుంది. ఎవరైతే హయత్ నగర్లో ఫ్లాట్ పర్చేజ్ చేసుకోవాలనుకుంటున్నారో ఇది మీకు బెస్ట్ ఆప్షను. ఫుల్లీ ఫర్నిచర్తోని రెడీ టు మూవ్ పొజిషన్లో ఉన్న మంచి త్రీ బిహెచ్కే ఫ్లాట్. సో ఏం లేదు, జస్ట్ మీరు వచ్చి గృహప్రవేశం చేసుకోవడమే. సో అలానే ఇక్కడ మనకి ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి, ఇది children bedroom sorry. So children బెడ్రూమ్లో కూడా మనకి ఎలా వస్తుంది ఏందని మీరు చూసుకోవచ్చు. దీని యూడిఎస్ వచ్చేసి మనకి ఫార్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి యూడిఎస్. సో ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి కూడా ఒక బాల్కనీ నుంచి మనకు ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుంది ఇక్కడ. సో ఇక్కడ నెక్స్ట్ నేను మీకు పూజా గది కూడా చూపిస్తాను. సో ఎవరైతే ఇంట్రెస్ట్